జిల్లా నాయుడుపేటలో వైసీపీకి షాక్ తగిలింది. వైసీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి Katta Ramanareddy, YCP Reddy welfare development corporation రాష్ట్ర డైరెక్టర్ కట్టా సురేఖ, నాయుడుపేట మండలంలోని మర్లపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ మంజులమ్మ, రవీంద్ర దంపతులు తమ వైసీపీ పదవులకు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో కొనసాగి అనంతరం వైఎస్ జగన్తో నడిచామన్నారు. అయితే ప్రస్తుతం తమ వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీకి పార్టీకి పదవులకు రాజీనామాలు చేస్తున్నట్లు వెల్లడించారు.
తరువాత రాజశేఖర రెడ్డి అభిమానం కాబట్టి ఆయన కుమారుడి పార్టీలో 11 సంవత్సరాల నుంచి వైసీపీ పార్టీలో ఉంటూ 11 సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అనుచరుడుగా నేను ఈరోజు వరకు ఉన్నాను. కానీ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేశాను.
పార్టీలో వేసిన ఫీలింగ్.
నా పార్టీ వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేశాను. పార్టీ పదవికి, సభ్యత్వానికి, ఇంటికి నేను, మా మిస్సెస్ మట్టా సురేఖ రెడ్డి ఇద్దరు మా పార్టీలకి, మా పార్టీ పదవులకి మేము రాజీనామా చేస్తాం.
11 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాము. నేను, మా ఆయన. మా వ్యక్తిగత కారణాల వల్ల ఏపీ రాష్ట్ర స్టేట్ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి డైరెక్టర్.